హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
విశాఖ 28వ వార్డులో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కనకరాజు ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. మరెన్నో విషయాలు మీడియాతో మాట్లాడారు.
కనకరాజు అండి, తెలుగుదేశం పార్టీ 28వ వార్డు ఇన్ఛార్జిని. ఈరోజు భారతదేశం గొప్పగా జరుపుకునే పండగల్లో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలు జరుపుకోవడం మా 28వ వార్డు ప్రజలు, మేము అన్ని పార్టీల తరపున చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాం. బాబాసాహెబ్ గారు జయంతి అన్నిటికన్నా ముఖ్యం. ఎందుకంటే మనం ఈరోజు ఈ దేశంలో జీవిస్తున్నాము, అన్ని హక్కులు అనుభవిస్తున్నామంటే అది ఆయన పెట్టిన భిక్ష అందరికీ. ఎందుకంటే ఆ రోజు రాజ్యాంగాన్ని ప్రజలందరూ సుఖ సంతోషాలతో, భద్రతతో, రక్షణతో ఉండాలని ఆ రోజు ఆయన ఎన్నో ఆశయాలతో ఈ రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. ఆయన నిర్మించిన రాజ్యాంగ బాటలోనే ఈరోజు ఇప్పటి వరకు పార్లమెంట్లో ఏ చట్టాలు చేసినా ఆయన స్ఫూర్తితోనే చట్టాలు చేస్తున్నారు. అది బాబా సాహెబ్ అంబేద్కర్ గారి గొప్పతనం. అంచేత ఈరోజు ఆయన ఆశయాల్లో ఈ భారతదేశం తాలూకా ఈ చట్టాలని మిగతా దేశాలు కూడా ఆచరించి అవి అమలుపరచడానికి కూడా ఈరోజు ముందుకు వస్తున్నాయి. అందుచేత మన భారత రాజ్యాంగం ఎంత గొప్పదంటే అది అంబేద్కర్ ఆ రోజే ముందు చూపుతో ఈ చట్టాన్ని రాజ్యాంగాన్ని నిర్మించి మనందరికీ ఒక బహుమతిగా ఇచ్చారు. ఆయన గొప్పతనాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకుండా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని మా ఇంటికి సమీపంలో పెట్టి ప్రతి ఏడాది నా పుట్టినరోజు చేసుకున్నా, మా అమ్మ పుట్టినరోజు చేసుకున్నా చేసుకోకపోయినా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టినరోజుని మేము ఘనంగా చేయడానికి ఆ రోజు కృతనిశ్చయంతో నేనైతే ముందుకు వెళ్తున్నాను. అలాగే ఈరోజు ప్రతి గవర్నమెంట్ ఆఫీసులో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో ఉంటుంది. ఎందుకు ఉన్నది? ఆయన రాసిన రాజ్యాంగం 10 సంవత్సరాలే, కానీ ఇతర రాజకీయ పార్టీలు లబ్ధిల కోసం దాన్ని పొడిగించుకుంటూ వెళ్ళి ఈవేళ శాశ్వత దేవుడు మనకు కనిపిస్తాడో కనిపించడో తెలీదు, రాముడు ఉన్నాడో లేడో తెలీదు, కానీ అంబేద్కర్ మాత్రం ఈవేళ 135వ జయంతిని చేయించుకుంటున్నారు. దానికి నా